Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. పౌష్టికాహారం అందించకుండా ఇష్టం వచ్చినట్లు విధులు నిర్వహిస్తున్న అంగన్వాడీ టీచర్పై చర్యలు తీసుకోవాలి అని గ్రామస్తుల ఆందోళన. పౌష్టికాహారం అందించకుండా ఇష్టం వచ్చినట్లు విధులు నిర్వహిస్తున్న సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువు మండలం వీరప్పపల్లి చెందిన అంగన్వాడీ టీచర్ను సస్పెండ్ చేయాలి అని గర్భిణులు, బాలింతలు గ్రామస్తులతో కలిసి ఓబుల దేవర చెరువులో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ 2 సంవత్సరాలుగా వీరప్పపల్లి అంగన్వాడీ టీచర్ ఇష్టం వచ్చినట్లు విధులు నిర్వహిస్తున్న ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదన్నారు. పౌష్టికాహారం పంపిణీ చేయడం లేదు అని ఆమె బెల్ట్ దుకాణం ఏర్పాటు చేసి మద్యం అమ్మకాలు కూడా చేస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఇటువంటి వ్యక్తి అంగన్వాడీ టీచర్గా అనర్హురాలని, తక్షణమే ఆమెను విధుల నుండి తొలగించాలి అని డిమాండ్ చేశారు.
మరి వేరే వాళ్ళకి అమ్ముకుంటా ఉండేది. అందులో గతంలో ఆమెకు సారాయి అమ్ముకునేది ఉండేదంట. మరి అప్పుడు ఎక్సైజ్ వాళ్ళు కూడా పట్టుకొని కేసు కూడా నమోదు చేయడం జరిగింది. మరి కేసు నమోదు చేసిన వారికి మరి ఉద్యోగం ఇవ్వచ్చా అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇప్పుడు కూడా ఎవరైనా కానీ అధికారులు విజిట్కి వస్తే మరి అక్కడ ఆ సెంటర్ పోతుందంట. లేదు ఏమ్మా నువ్వు ఇక్కడ ఉండడం లేదు, మరి సరిగ్గా ఇవ్వడం లేదంటే వాళ్ళపైన లేనిపోని ఆరోపణలు చేస్తూ కేసులు కూడా పెట్టే ఆ విధంగా ప్రవర్తిస్తుంది. మరి గ్రామస్తులంతా కూడా ఆమె ఏటుకు భయపడి మరి ఎవరు కూడా ప్రశ్నించే ముందుకు రావడం లేదు. ప్రశ్నిస్తే మరి చిప్పుకోవడము లేదంటే వాళ్ళు ఏదో చేయడం అని చెప్పేసి కేసులు పెట్టి కూడా ఆమె పోతాందంట. మరి ఇంత జరుగుతున్నా కూడా
చిన్న పెద్ద మనిషి నేను. ఈ ఇక్కడ ఉండే లబ్ధిదారులు అంటే అంగన్వాడీ లబ్ధిదారులందరూ నా దగ్గరికి వచ్చి, నా అన్న ఈ అమ్మ అంగన్వాడీ టీచరే కానీ ఇక్కడ ఇంతవరకు ఏంది మాకు ఎగ్స్ కానీ ఫుడ్ కానీ ఏంది ఇవ్వట్లేదు మాకు, కాబట్టి మీరన్న పై అధికారులకు తెలియజేసి మాకు రావాల్సిన ఆ మెటీరియల్ మాకు ఇవ్వాలని ఈ లబ్ధిదారులందరూ నా దగ్గరకు వచ్చి అడిగితే, నేను ఏమ్మా అంగన్వాడీ టీచర్ గారు ఎందుకు నువ్వు లబ్ధిదారులకు ఎగ్స్ కానీ కోడిగుడ్లు కానీ ఎందుకు ఇయ్యలేదని నేను అడిగి నిలదీసినందుకు నా మీద కూడా కేసు కూడా 2002లో 2022లో కేసు కూడా నా మీద బనాయించింది. వాయిదాలు కూడా తిరుగుతున్నాము. కాబట్టి ఈ అంగన్వాడీ టీచర్ అన్న నాగమణి అమ్మ వీరప్ప గారి పల్లిలో సెంటర్ పెట్టుకోకుండా ఎక్కడో నాయనకోట తాండాలో అంటే 1.5 కిలోమీటర్ల దూరంలో వెళ్తుంది. అక్కడ దాదాపు 5-6 కమాండ్గా ఉన్నాయి. ఆ కమాండ్ ఉండే సెంటర్లు ఎవరన్నా అధికారులు, పై అధికారులు ఎవరన్నా విజిట్కి వస్తే ఆ విజిట్కి వచ్చిన తర్వాత ఈ వీరప్ప గారి పల్లిలో ఉండకుండా నాయనకోట తాండాలోకి వెళ్ళిపోతుంది. వాళ్ళకు వాళ్ళే క్లియరెన్స్ ఇచ్చుకుంటారనమాట.
ఆ అంగన్వాడీ టీచర్ బాగా ఇస్తుంది, అన్ని బాగా రెడీగా ఇస్తుంది, ఏం సమస్య లేదు అని పై అధికారులు అంటే సిడిపిఓ కానీ పీడీ కానీ సూపర్వైజర్ కానీ అక్కడికి వెళ్తే బాగా ఇస్తాను మేడం అని వాళ్ళకి వాళ్ళే క్లియరెన్స్ ఇచ్చుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న లబ్ధిదారులు బాగా ఇస్తా ఉంటే ఇంత దూరం ఎందుకు వస్తారు సార్? ఇక్కడ ఎండి ఆఫీసు కానీ, ఎంఆర్ ఆఫీసు కానీ, పీడీ ఆఫీసు కానీ, కలెక్టర్ ఆఫీసు కానీ ఎక్కడ పోరు కదా బాగా ఇస్తా ఉంటే. ఆయన ఇంతమంది అంత ఒక మనిషి కంటే కష్టం ఉంటుంది ఆయన మీద, ఇంతమంది ఊరందరికీ కష్టం ఉంటుంది సార్ ఆయన మీద. కాబట్టి ఆయన విధుల నుండి ఆయన ఇంతకుముందు కూడా సారా అంటే మా డెల్టా వేసి ఆమె విధుల నుండి తొలగించాలని విజ్ఞప్తి చేస్తున్న ఊరు.
మండల కార్యాలయం దగ్గర మరి అంగన్వాడీ టీచర్ అయినటువంటి నాగమునెమ్మ పైన మరి అక్కడి నుంచి వచ్చేసినటువంటి గ్రామస్తులు మరి గ్రామ పెద్దలు కూడా అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. కారణం ఏమంటే ఆమె సరైనటువంటి మరి పౌష్టికాహారం పంపిణీ చేయడంలో బాలింతలకు కానీ చిన్నపిల్లలకు కానీ అందరికి కూడా మరి సరైన పద్ధతిలో వారు పంపిణీ చేయకుండా మరి ఇష్టానుసారంగా పంపిణీ చేస్తా ఉందామని చెప్పేసి కూడా గ్రామస్తులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. గతం 2 ఏళ్ళు కూడా ఇదే వ్యవహారం కొనసాగుతూ ఉంది. ఆమె ఆల్రెడీగా మరి మందమ్ముతుందని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. అది కూడా కేసు కూడా బుక్ అయింది. అలాంటి వ్యక్తిని అంగన్వాడీ టీచర్గా ఎందుకు పెట్టారని చెప్పేసి కూడా ఇవాళ మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ మేము డిమాండ్ చేస్తాము. ఇలాంటి వ్యక్తికి వెంటనే సస్పెండ్ చేసి అదే స్థానంలో సరైన వ్యక్తిని మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇవాళ పీడీ గారికి కానివ్వండి మరి దశల వారీగా ఉద్యమాలు చేసి వాళ్లకు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు తోడుగా
నుండి ఎందుకు మా పిల్లలు ఏడుచుకుంటూ పోతున్నారు అంగన్వాడీ సెంటర్ ఉంటే అని అడిగినందుకు ఈ ఆయన మందు దాన్ని నీకెవర్రా దిక్కొచ్చేదని చెప్పేసి పడగొట్టేసింది సార్. మందు తాగి ఓ సైకో మాదిరి ప్రవర్తిస్తుంది. ఈసారి ఈ అమ్మన ఈ పెద్ద ఆయన ఎందుకు కొడతాను, ఈ అమ్మ పడిన దానికి ఈ అమ్మకి ఏళ్ళకు కొట్టింది సార్. ఈ అమ్మని ఎందుకు కొడతాను అని ఈయన అడిగేందుకు చెయ్యరు కొట్టేసిన సార్. ఈ విధంగా ప్రవర్తిస్తుంది. ఈ అమ్మ మీద కూడా ఎఫ్ఐఆర్ కూడా మళ్ళీ ఇంకో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది సార్. ఇదో ఇంకో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఆ రెండో కేసు ఇది. తర్వాత వచ్చేసి అదే విధంగా ఇదో ఈ విధంగా నూక్కొని పోతా చూడు సార్. ఇది గొడవ పోతుంటే అమ్మ ఆ గ్రామస్తులు అమ్మ గొడవ వద్దు గొడవ వద్దమ్మా నూక్కొని పోతా అంటే ఈ విధంగా చూడు సార్. ఆయమ్మ అంగన్వాడీ టీచరు నూక్కుంటూ వస్తున్నారు ఆయమ్మను గొడవ కొద్దామని, అయినా కానీ వదలలేదు. నూక్కుంటే వాళ్ళని నట్టుకుంటే పోతుంది మగోడిని. ఇది కేసు, అది మందు కేసు ఒకటి, ఈ ముసలాయన కొట్టిండేది ఒక కేసు.
అట్లయితే అవన్నీ జత చేసి పెట్టేసేయి.
వైఖరి వీరప్ప గారు అంగన్వాడి వైఖరి, అంగన్వాడి నిదర్శన వైఖరి, వీరప్ప గారిపల్లి అంగన్వాడి నాగవేణి వైఖరి, వీరప్ప గారిపల్లి అంగన్వాడి టీచర్ వైఖరి.
టీచర్ను వెంటనే వీరప్ప గారి అంగన్వాడీ టీచర్ను వెంటనే వీరప్ప గారి అంగన్వాడీ నిర్లక్ష్య టీచర్ నిర్లక్ష్య వైఖరి.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. నశించాలి.
బాలింతల పట్ల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
అంగన్వాడీ టీచర్ను వెంటనే
సస్పెండ్ చేయాలి.
వీరప్ప గారి వెంటనే.
నీ ప్లేస్ మా భాష ఉన్నది. పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏమో సార్.
మా భాష అత్తే क्या होना रे? गुस्से से बोल लगा.
కర్ర తీసుకుని కొట్టేసి తాగి మందు తాగుతుంది మేడం. కర్ర కొట్టేసింది. ఎందుకు ఈయమ్మని కొట్టిన, ముసలాన్ని కొట్టినామని ఈయమ్మని అని కొట్టేసి మేడం. గాయపరిచింది, ఈయమ్మని గాయపరిచింది. సైకో మాత్రం ప్రవర్తిస్తుంది మేడం ఆయన.
నేను పైకి పెడతానండి. ఐసిడి.